హలో ఫ్రెండ్స్, మనం ప్రతిరోజు కూడా లైఫ్కి సంబంధించి, అలాగే ఫైనాన్స్కి సంబంధించి, అలాగే ఆధ్యాత్మికానికి సంబంధించి, అలాగే మోటివేషన్ సంబంధించి చాలా చాలా టాపిక్స్ మాట్లాడుకుంటున్నాం కదా. ఈరోజు మోటివేషన్ సంబంధించి ఒక టాపిక్ తోటి మీ ముందుకు వచ్చాను. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, దయచేసి ఈ వీడియోని అందరూ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే ఇటీవల ఏపీపీఎస్సి గ్రూప్ 2 ఎగ్జామ్ గురించి ఆలోచిస్తూ మీ విలువైన సమయాన్ని వృధా చేయకండి. మీరు కట్టిన మిగతా పరీక్షల గురించి దయచేసి ప్రిపరేషన్ కొనసాగించండి. అలాగే ప్రిలిమ్స్ కొంతమంది 20 మార్కులు అంటున్నారు, కొంతమంది 40 మార్కులు అంటున్నారు. ఇవేవి పట్టించుకోవద్దు. చక్కగా గ్రూప్ 2 మెయిన్స్ సిలబస్, అలాగే గ్రూప్ 1 కానీ మీరు కట్టిన జూనియర్ లెక్చరర్స్, డిగ్రీ లెక్చరర్స్, ఈ నాలుగిట్లో కూడా కామన్గా ఉండే సిలబస్ తీసుకుని అది ముందు ప్రిపేర్ అవుతూ ఉండండి. ఓకేనండి. సో ఇక డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఒక మంచి ఒక లేడీని మనం ఇన్స్పిరేషన్ స్టోరీ తోటి మీ ముందుకు వచ్చాను. చూసారా, house wife inspirational success story. గృహిణిగా బాధ్యతలు మోస్తూనే ఒకేసారి రెండు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారు. నేటి పోటీ ప్రపంచంలోని ఈ యువతే కాదు, గృహిణులు కూడా ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి తమ సత్తా చాటుకుంటున్నారు. చూసారా, ఒక హౌస్ వైఫ్ అయ్యుండి కూడా రెండు గవర్నమెంట్ జాబ్లు ఎలా సక్సెస్ అయిందో. ఆవిడ ఒక హోటల్ రన్ చేస్తున్నారు చూడండి, ఆ ఫోటో చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఓకేనండి. కుటుంబ నేపథ్యం: కేసముద్రం మండలం కేంద్రానికి చెందిన శ్రీకోటి జ్యోతి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నారు. మండలంలోని కల్వల గ్రామానికి చెందిన నవీన్ వివాహం చేసుకున్నారు. వారిద్దరికీ కూడా ఇద్దరు కుమారులు కూడా ఉన్నారట. అలాగే పెద్ద కుమారుడు మల్టీమీడియాలో శిక్షణ పొందుతుండగా రెండో కుమారుడు ఇంటర్మీడియట్ చదువుతున్నాడు. ఓకేనండి. చూసారా ఎలాంటి నేపథ్యంలో వచ్చి ఆవిడ ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిందో. అలాగే హోటల్ నిర్వహిస్తూ ఖాళీ సమయంలో చూసారా, మనలో కొంతమంది ఉంటారు, ఎన్ని అవకాశాలు ఇచ్చినా అమ్మా నాన్న ఎన్ని చూసినా ఇంకా అది చేయలేదు ఇది చేయలేదు అంటారు. చూసారా, ఆవిడ పేరు వివాహం అయిపోయి ఇద్దరు పిల్లలకి తల్లిగా ఉంటూ కూడా అయినా సరే హోటల్లో పనిచేస్తూ చక్కగా హోటల్ రన్ చేస్తూ గవర్నమెంట్ జాబులు రెండు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించింది. చూసారా, అదే చెప్తున్నాడు, హోటల్ నిర్వహిస్తూ ఖాళీ సమయంలో. అలాగే పోటీ ప్రపంచంలో ఒక ఉద్యోగం సాధించడమే గొప్ప విషయం. అలాంటిది ఒక గృహిణి హోటల్ నిర్వహిస్తూ ఖాళీ సమయంలో తన లక్ష్యాన్ని చేరుకోవాలనే ఆకాంక్షతోటి చదువును కొనసాగించారు. అలాగే పోటీ పరీక్షలకు హాజరై ఒకేసారి రెండు ఉద్యోగాలు సాధించి పలువురికి స్ఫూర్తిగా నిలిచారు. అర్థమైందండి. ఆ దంపతుల జీవనోపాధి కోసం మండల కేంద్రంలో 2018 నుంచి హోటల్ నిర్వహిస్తున్నారట. అలాగే హోటల్ నిర్వహణలోనే భర్తకు సహాయంగా నిలుస్తూనే ఆమె ఎంఏ బీఈడి పూర్తి చేశారట. చూసారా ఎలాంటి బ్యాక్గ్రౌండ్ ఆవిడది. అలాగే ఒకేసారి రెండు ఉద్యోగాలకు ఎంపిక కావడంతో గత సంవత్సరం ఆగస్టులో నిర్వహించిన గురుకుల పాఠశాల పీజీటీ మరియు టీజీటీ ఉద్యోగాలతో పాటు జూనియర్ లెక్చరర్ల ఉద్యోగ పరీక్షలు కూడా రాశారు. వారం రోజుల క్రిందట వెలువడిన పీజీటీ ఫలితాల్లో జ్యోతి ఎంపిక అయ్యారు. అలాగే ఇటీవల వెలువరించిన జూనియర్ అధ్యాపకుల ఉద్యోగాలు కూడా సాధించారు. అలాగే రెండు ఉద్యోగాలకు ఎంపిక కావడంతో ఆమె ఎంతగానో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఓకేనండి. సో దీన్ని బట్టి ఏమైంది, మనం లైఫ్లో ఎదగాలి అంటే ఎన్ని సమస్యలైనా సరే ఎదుర్కోవాలి. కొంతమంది జాబ్ చేస్తూ చదివితే కానీ వాళ్ళకి ఇల్లు గడవదు మనలాంటి వాళ్ళకి. కాబట్టి మనలాంటి వాళ్ళందరికీ కూడా ఇది మంచి ఇన్స్పిరేషన్ ప్లాంట్. ఓకేనండి. నిజంగా ఆ మహిళకి అందరూ కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. Thank you.